సంబపల్లి మండలం మేటుకట్లలో దివ్యాంగ పింఛన్ ఆరు వేల రూపాయలు అందించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వారి సమస్యల పట్ల స్పందిస్తూ వారికి ఎలక్ట్రికల్ ట్రైసైకిల్ ఇచ్చి ప్రతి నెల పదివేల రూపాయల పింఛన్ ఇవ్వాలని అధికారులను ఆదేశించారు.
నేను నేను ఆరు వేలు ఇస్తున్నాను. నేను వచ్చినాక ఆరు వేలు చేశాను కదా, అది కూడా నేనే పెంచుకుంటూ వచ్చాను మొదటి నుంచి కూడా. అప్పుడు కూడా రెండు వేల నాలుగులో నాలుగు వందల రూపాయలు ఉంటే అది అప్పట్లోనే రెండు వేల మూడు వేలు చేశాం, అది ఆరు వేలు చేశాను ఇలాంటి పిల్లలందరికీ.
ఒకటే పెంచి మూడు వేలు ఒకటే పెంచి మూడు వేలు ఒకటే పెంచినాం సార్.
యా మూడు వేలు పెంచాం, ఇప్పుడు ఆరు వేలు వస్తుంది. ఇప్పుడు నువ్వేం చేస్తావు?
సార్ చదువుకున్నాను
చదువుకున్నావా? ఏం చదువుతున్నావు?
Intermediate first Year ఇక్కడే సంబంధించి కాలేజ్ సిఈసి సిఈసి
intermediate. ఎక్కడ? ఏ సబ్జెక్ట్ ఏంటి? ఏమా సిఈసి చదువుతున్నావు. ఇప్పుడు సోలార్ పెట్టారు మీకు.
సార్.
మీ ఇల్లు సొంత ఇల్లు? ఇది సొంత ఇల్లే. ఇది పెట్టిన దానివల్ల మీకు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు ఎంత మునుపు కట్టేవాళ్ళు మీరు?
కట్టాలి సార్.
ఎంత కట్టేవాళ్ళు?
రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై వస్తుంది సార్.
రెండు వందల ఎనభై వచ్చేది. ఇప్పుడు రెండు వందల ఎనభై నుంచి కరెంట్ ఛార్జీలు కట్టే పని లేదు ఇంకా, ఇది పెట్టాం కాబట్టి అంతవరకు ఒక పని అయింది. రెండోది కూడా కరెంట్ మిగిలితే మీరు ఆ కరెంట్ గ్రిడ్ తీసుకొని దాన్ని కూడా కొంత డబ్బులు ఇస్తారు. నూట ముప్పై యూనిట్స్ వాడుతున్నావు, ఇప్పుడు పెట్టిన దానివల్ల దగ్గర రెండు వందల యాభై యూనిట్లు మినిమం వస్తుంది. అంటే ఒక నూట ఇరవై యూనిట్లు సర్ప్లస్ వస్తుంది నీకు, మిగులుతుంది. అది గ్రిడ్ తీసుకుంటారు, దానికి రెండు రూపాయలు చొప్పున ఇస్తారు. నూట ఇరవై ఇంటూ రెండు అంటే రెండు వందల నలభై రూపాయలు నీకు వస్తుంది. నువ్వు ఇంత మునుపు రెండు వందల డెబ్బై రూపాయలు కట్టేవాడివి, ఇప్పుడు రెండు వందల నలభై రూపాయలు నెలవారీగా నీకు కరెంటు బిల్లు ఆదా వస్తుంది. ఆ డబ్బులు నీకు ఇస్తారు. అది ఒక ఒకటి చేస్తారు. ఇస్తున్నాం, పెన్షన్ ఇస్తున్నాం. ఇంకేమన్నా నీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు? ఇంకేమన్నా ఉంటే మీ కుటుంబాన్ని ఆదుకోవడం
అతనికి
మనవరాలు ఉన్నారు సార్. మనవరాలు ఆరు నె ఆరు నెలలు అయింది పెళ్ళి, నాలుగేళ్ళు అయింది. మొగుడు రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు చచ్చిపోయినారు సార్.
పురుగు వస్తువులు చచ్చిపోయాడు సార్.
చిన్న బిడ్డలు, నేత బిడ్డలు. ఆ అమ్మకు ఏమన్నా ఇండ్లు ఉద్యోగం ఏదైనా చిన్నది ఉద్యోగం తెచ్చిచ్చే బయట ఉన్నారు సార్.
ఒకసారి రాసుకొని చేయించండి. ఇంకొక సైకిల్ కావాలంటే ఇప్పించండి, అది అరేంజ్ చేసేయండి. ఇంటి జాగా అమ్మ మీకు ఇంటి జాగా ఇస్తున్నారు, ఇల్లు కూడా కట్టిస్తారు. ఇంకొక నాలుగు వేలు ఇస్తారు. ఇది నెలకు ఒక నాలుగు వేలు వస్తుంది, అంటే పదివేలు వస్తుంది అతనికి. జాగ్రత్త చూసుకో. ఇప్పుడు నీకు ఒక సైకిల్ కూడా ఇమ్మన్నాం, బ్యాటరీది పెట్టి ఆ సైకిల్ కూడా ఇస్తారు. అది కూడా తీసుకొని ఆ పిల్లాడు ఎక్కడ పోవాలన్నా ఆ సైకిల్ దొక్క తీసుకొని వెళ్తారు. అది కూడా చేయమన్నా, ఆ పాప కూడా చేయమంటున్నాను, చేపిస్తాను.
ఈడ ఉన్నారు సార్, బయట ఉన్నది, రమ్మంటే రమ్మని.
రమ్మను. ఎంతమంది పిల్లలమ్మా నీకు?
నాకు ఇద్దరు ఐదేళ్ళు అయిందంటే సార్ పెళ్ళయి, నాలుగేళ్ళు కొడుకు ఐదేళ్ళు.
మూడు నెలలు అవుతుంది అంతే సార్ కట్టి.
ఇప్పుడు నువ్వేం చదువుకున్నావమ్మా?
నాది ఇంటర్ అయిపోయింది సార్.
ఇంటర్ అయింది. ఎక్కడన్నా స్కిల్ డెవలప్మెంట్లో ఎక్కడ చేసి పెట్టండి, ఇక్కడ ఇమ్మంటాం, అంగన్వాడీలో పెట్టమంటాం, నీకు పెడతారు.
సరే సార్, నివసించేదానికి ఇల్లు కూడా ఉంది.
ఇల్లు ఇమ్మంటాం, ఇంటి ఇల్లు ఇంటి జాగా ఇస్తా.
రెండో పాట కట్టే
నీకు సైకిల్ కూడా ఇస్తున్నా, నువ్వు ఎక్కడన్నా బయట పోవాలంటే పోవచ్చు. నీకు ఒక సైకిల్ ఇస్తున్నా, నువ్వు తొక్కాల్సిన పనిలా, బటన్ వేసుకొని పోవచ్చు, ఊరంతా తిరిగేసి రావచ్చు. సరేనా? అర్థమైందా?
అన్నీ బాగా ఆలోచన చేస్తాడు సార్. నోరు
నా తెలివింది. తెలివి ఎంత ఉంది లెక్కై తీ
అదే ఈయన ఎంచో.
చేస్తున్నావా? ఓకే సరేనా? ఎట్రా? Okay bye. ఇంట్లో చేసుకోవచ్చు ఛార్జ్.
నా పేరు మంగమ్మ, గోల మంగమ్మ.
ఇక్కడ ఎన్ని యూనిట్లు అవుతుంది
చాలా తక్కువ సార్. సెల్ ఫోన్ మీద వస్తుంది, ఓన్లీ సెల్ ఫోన్ ఛార్జింగ్ అంతే సార్.
దినానికి? ఎక్కడ పెట్టేసి
ఈ ఫ్రంట్ బ్యాక్ రెండు ఉన్నాయి సార్ దీనికి. ఫ్రంట్కి వెళ్తుంది, బ్యాక్ వెళ్తుంది, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేస్తాం sir.
బ్యాక్ కూడా వస్తుందా? Okay,
Additional battery additional ఇంట్లో ఛార్జ్ చేస్తాను మనకి ఇది సో సోలార్ ద్వారానే వెళ్తుంది సార్.
additional battery పెట్టారు, ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు. సోలార్ కూడా ఫిట్ చేసాం కూడా. ఓకే డన్. బాగుందా?
ఎక్కడైనా
ఓకే ఓకే.
నేను చూస్తాను.